అందరికీ నమస్కారం, welcome to my mom YouTube channel. ఈరోజు మా మమ్మీ ఎగ్ పులుసు చేస్తుంది. ఎట్లా చేయాలంటే ఎగ్స్ ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. తర్వాత కావాల్సిన అన్ని తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, మినుములు, మీ ఇష్టం వచ్చిన కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. నేను చూపించినట్టే అని కాదు, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్. కాసేపు అవి వేగిన తర్వాతకి అందులో ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటే ఒక బిగ్ సైజ్ కట్ చేసుకోండి అందులో, ఎందుకంటే గుడ్డు పులుసులో అదే టేస్ట్ కాబట్టి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, ముందు వేసుకుంటే చిల్లుతుంది కాబట్టి ఇప్పుడు వేసామన్నమాట. సో అవి కూడా కొంచెం అలా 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 వేగిన తర్వాత కొంచెం సేపు లిడ్ పెట్టి మూసేయండి. మూసేసిన తర్వాత చింతపండు ముందుగా ఒక 4 to 5 రెబ్బలు నానబెట్టుకొని పిసుక్కొని పెట్టుకోండి. తర్వాత ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయి కదా, అయిన తర్వాత కొంచెం దాంట్లో పసుపు, అల్లం పేస్ట్ వేసేసి బాగా కొంచెం కలుపుకోండి. ఆ పచ్చివాసన పోయేలా కలుపుకున్న తర్వాతకి అందులో కొంచెం మీకు రుచికి సరిపడంత కారం వేసుకోండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకోండి అందులోనే. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీరు ముందుగా చేసుకున్న చింతపండు చారు ఉంటుంది కదా, ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అది కాబట్టి అది కూడా వేసేసుకొని బాగా కలుపుకొని కాసేపు మరగనిచ్చే అంతవరకు ఉంచండి. ఉంచిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇది ఇంట్లో మా మమ్మీ ప్రిపేర్ చేసింది. తర్వాత ఎగ్స్ కింద దించేసుకొని కొంచెం కూల్ వాటర్ వేసుకోండి, ఎందుకంటే గుడ్లు పొట్టు బాగా వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత అవన్నీ తీసేసుకొని మంచిగా కొంచెం ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే ఆ జ్యూస్ అనేది ఎగ్స్లోకి వెళ్ళి టేస్ట్ బాగా వస్తుంది అనమాట. పెట్టుకున్న తర్వాత లిడ్ పెట్టి మూసేసి సర్వ్ చేసుకోండి. tasty tastyగా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది గుడ్డు పులుసు.